మూడు కోట్ల మంది దేవతలు శివుడిని ఎంతో శ్రద్ధగా ఆరాధించిన రోజే మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం. ఈ సంవత్సరం మన అదృష్టం ఏంటంటే చక్కగా సోమవారం వచ్చింది. ఈ రోజు ఎవరైతే శివుడిని తెల్లవారుజామునే లేచి రుద్రనమక చమకాలతో అభిషేకం చేస్తారో వారి కోరికలు సత్వరమే నెరవేరుతాయి. ఎప్పటి నుండో చాలా ఇబ్బందులు పడుతున్నాము, ఎందులోని రాణించలేకపోతున్నాము, అభివృద్ధి అనేదే లేదు, పితృదోషాలు ఉన్నాయి, ఏదో సమస్య మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ సదావకాశాన్ని వినియోగించుకోండి. మనకి డిసెంబర్ పదహారవ తారీఖున వచ్చింది సోమవారం. చక్కగా ఆ రోజు ఉదయాన్నే లేచి శివుడికి అభిషేకం ఇంట్లోనే చేసుకోండి. ఇంట్లో కుదరని వారు దేవాలయంలో చేసుకోండి. వీలైతే శివునికి ఈ రోజు రుద్రహోమం చేసినట్లయితే చాలా అద్భుతమైన ఫలితాలు మీరందరూ పొందగలుగుతారు. అదేవిధంగా శివుడికి ఈరోజు రుద్రాభిషేకంతో పాటుగా రుద్రాక్ష దీపాన్ని కూడా పెట్టండి. ఎంతో ఇష్టమైనటువంటి రుద్రాక్ష